నెల్లూరు జిల్లా కావలిలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి మండలం నందెమ్మపురం గ్రామం నుంచి మొదటి రోజు కార్యకర్తలతో ప్రచారం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో బీద మస్తాన్రావు, నందెమ్మపురం సర్పంచి కందుకూరు పరిశీలకులు సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మహేంద్ర యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు కావలి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన చెన్నాయిపాలెం నందెమ్మపురం నందెమ్మ దేవతకి మేము అందరం కలిపి కూడా మీ యొక్క సమక్షంలో పూజలు చేసి మొట్టమొదటిగా మన గ్రామానికే మీ యొక్క ఆశీస్సులు పొందడానికి విచ్చేసిన సందర్భం మీరందరూ కూడా చూపిన ఆదరణకి స్వాగతానికి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మన మత్స్యకారులకి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో మన జగనన్న నాయకత్వంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి సందర్భంలో నేను కూడా గతంలో వేరే పార్టీలో పోటీ చేసి మీ అందరి ఆశీస్సుతో ఎమ్మెల్యే, మొన్న కూడా ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు జగనన్న చేసేటువంటి ఈ బీసీలకి ప్రత్యేకించి మత్స్యకారులకు అందరూ కూడా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితున్నాయి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన సందర్భంగా మన బీసీ సమాజ వర్గానికి చెందినటువంటి నాకు జగనన్న పార్లమెంటులో రాజ్యసభ ఎంపీగా కూడా మీ అందరి ఆశీస్సులతో ఇవ్వడం జరిగింది. నేను కూడా నా వంతుగా మన మత్స్యకార గ్రామాల్లో ఎంతో ప్రేమించేటువంటి మీ బిఎంఆర్ అయిన నేను ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మనందరం కూడా గెలిపించుకుంటే నేను మన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీగా మా చిన్ననాటి మిత్రుడు శ్రీ విజయసాయి రెడ్డి గారు మన అందరూ కోరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత అంత స్థాయిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు పోటీ చేస్తున్నారు. ఆయన వీళ్ళిద్దరిని కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందువల్లంటే రేపు ప్రతాప్ రెడ్డి గారు, నేను, అదే విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారు కలిసికట్టుగా ఈ తీర ప్రాంతం ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం, మనం ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో అభివృద్ధి చేసుకుంటాం. మీరు చూస్తున్నారు మన మత్స్యకారులకి ఎంత ప్రాధాన్యత. పక్కనే ఉన్నటువంటి సోదరుడు కొండూరు అనిల్ బాబు కూడా రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ గా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకి ఒక మంత్రి సీదిరి అప్పలరాజు గారికి మంత్రి ఇచ్చారు. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారికి ఎంపీగా రాజ్యసభకి ఇచ్చారు. ఈ విధంగా మన మత్స్యకారులకి ఎంతో పెద్దపీట వేసినటువంటి పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి రాబోయే రోజులు మేము అందరం కలిపి మన తీర ప్రాంతాలు ప్రత్యేకంగా మనం అభివృద్ధి చేసుకుంటామని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీరే చూస్తున్నారు. ఇప్పుడు యాభై సంవత్సరాలకే మన మత్స్యకారులకు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది, అందరికీ అరవై సంవత్సరాలకి ఇస్తే. అదేవిధంగా మనకి సముద్ర వేటకు పోయి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే గతంలో ఐదు లక్షలు ఇచ్చేది ఇప్పుడు పది లక్షలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే రెండు సార్లు ప్రతాప్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా మీ ఆశీస్సులతో గెలిపించడం జరిగింది. రేపు మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే జగనన్న ఆశలతో ఇంకా కూడా పెద్ద స్థానానికి ఆయన రాబోతున్నాడు. మన అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
సిద్ధమా? సిద్ధమా? ఈరోజు జగనన్న మీకు ముఖ్యమంత్రి కావాలి, మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికలు మంచి మెజార్టీ తోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు నెల్లూరు జిల్లా వాసి ఇక్కడే చదువుకున్న మన వేరుంబాక విజయసాయిరెడ్డి గారు ఇందాక బిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన్న ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పారంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా విజయసాయన్న కూడా చేస్తాడు, మన ప్రాంతం అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మూడు లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదేవిధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ప్రజలకి, నందిమ్మపురం మా అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అన్నా తమ్ములకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా?
వారి అందరినీ కూడా హక్కును చేర్చుకుంటారనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటుపక్క తెలుగుదేశం పార్టీలో పద్నాలుగులో ఒకరు, పంతొమ్మిదిలో ఒకరు, ఇరవై నాలుగులో ఒకరు పోటీ చేసినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి గారే ఎదుర్కొంటారు, ఎవరినైనా ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయింది. కాసుకో కాసుకో అంటావు కదా కావ్యాకృష్ణారెడ్డి, ఈ రోజు నుంచి కాసుకో.
నీకు భరతం పట్టే రోజు అతి త్వరలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో డబ్బు సంపాదించుకునే ఆశతో వచ్చినటువంటి వాడివి నువ్వు. ఇక్కడ ఏదో మత్స్యకారికి నువ్వేదో హార్బర్ కట్టావంటావు, నువ్వు డబ్బు సంపాదించుకునే దానికి హార్బర్ కట్టావు. హార్బర్ తెచ్చింది మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ తెచ్చారు. నువ్వేదో నేనేదో మత్స్యకారుల కోసం, వారి ఔన్నత్యాల కోసం, వారి కోసం నేను ఏదో హార్బర్ కట్టాను. నువ్వు డబ్బు సంపాదించుకునే దానికి సబ్ కాంట్రాక్ట్ పొందినటువంటి వాడివే నువ్వు. నువ్వు మమ్మల్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి వచ్చినటువంటి వాడివి. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా నువ్వు గెలిచి మా మీద పెత్తనం చేయాలనుకుంటావు. నీ పెత్తనం నీ ఆటలు ఇక సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మంచి మనసున్నటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పెద్దలు మనందరికీ ప్రీతమ నాయకులు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తారు. వేణుంబాక విజయసాయిరెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి. వారే మన ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసేదానికి మన నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాకి వారు పార్లమెంట్ గా సభ్యులుగా వస్తున్నారు. వారికి కూడా ఆశీస్సు అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.